Okay sir. Okay sir.
ఆ, అందరికీ నమస్కారం. మన ఈరోజు నాగర్ కర్నూలు డిస్టిక్ పోలీస్ హెడ్ క్వార్టర్లో ఒక హ్యాబిచువల్ ప్రాపర్టీ ఆఫెండర్స్లో అరెస్ట్ చేశాము. మనకు తెలుసు, ఇప్పుడే రీసెంట్గా కొన్ని నాగర్ కర్నూలు డిస్టిక్ లోపల కొన్ని H B by day, H B by night కొంచెం దొంగతనం కేసెస్ రిపోర్ట్ అయింది. రీసెంట్గా కూడా ఒకటి తాడూరు పోలీస్ స్టేషన్లో ట్వంటీ నైన్త్ ఏప్రిల్ ఒక హెచ్బి బై డే రిపోర్ట్ అయింది. తర్వాత మన under the guidance of D S P Nagar Kurnool Srinivas గారు, తర్వాత సిఐ కనకయ్య గారు అండర్ ఒక స్పెషల్ టీమ్ ఫామ్ చేసి మన ఎస్ఐ తిమ్మాజిపేట్, ఎస్ఐ తాడూర్, ఎస్ఐ నాగర్ కర్నూల్ అది ఇన్వెస్ట్ నిన్న నైట్లో ఈ తిమ్మాజిపేట్ వైల్ వెహికల్ చెకింగ్ మన ఈ ప్రాపర్టీ ప్రాపర్టీ ఆఫెండర్ దొరికింది. ఈ ప్రాపర్టీ ఆఫెండర్ పేరు బొంతు.